Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ప్రస్తుతం ఎన్నికల హడావుడి మొదలైంది. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్లు వేయడానికి రకరకాల విన్యాసాలు చేస్తున్నారు. కొంతమంది మంచి రోజు మంచి ముహూర్తాలు చూసి నామినేషన్లు వేస్తుంటే, మరి కొంతమంది తమ ఇష్టదైవాలు ఉన్న ఆలయాల చుట్టూ ప్రదక్షిణలు చేసి నామినేషన్లకు వెళ్తున్నారు. ఇంకొంతమంది అయితే అన్ని మతాలకు చెందిన మత గురువుల్ని పిలిపించుకుని వాళ్ళందరి చేత ప్రార్థనలు చేయించుకుని మరీ నామినేషన్లు వేయడానికి వెళ్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే నవ్వొస్తుంది. అసలు ఈ ఎన్నికల్లో పోటీ చేసేవాళ్ళు ప్రజలు ఓట్లు వేస్తే గెలుస్తారా, మంచి ముహూర్తాలు మంచి రోజులు చూసుకుని నామినేషన్లు వేస్తే గెలుస్తారా? మనం పేరుకు ప్రజాస్వామ్యం అనుకుంటున్నాం, కానీ ఈ దేశంలో సామాన్యుడు పోటీ చేసేటువంటి అవకాశం ప్రస్తుతం ఉందా? ఈవేళ ఎన్నికల్లో పోటీ చేయాలంటే కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధపడిన వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుందని మనందరికీ తెలుసు. ఇది కఠిన వాస్తవం. కానీ పైకి మాత్రం చాలా గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. నిజానికి ఈవేళ మంచి ముహూర్తాలు చూసినా మంచి రోజులు చూసినా ఆలయాల్లోనూ మరి చర్చిల్లోనూ మసీదుల్లోనూ ప్రార్థనలు చేసి నామినేషన్లు వేసినా ఎవరు ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, ఎవరి కులం ఏమిటి, ఎవరి మతం ఏమిటి, ఎవరు ఓటర్లకి నోట్లు ఎక్కువ పంచుతున్నారు, ఎవరు ఓటర్లకి ఎక్కువ మందు పంచుతున్నారు అన్నదాన్ని బట్టే విజయావకాశాలు ఉంటున్నాయన్నది వాస్తవం. అయినప్పటికీ ప్రతి అభ్యర్థి కూడా నేను ముహూర్తం చూస్తే గెలుస్తాను, మంచి రోజున నామినేషన్ వేస్తే గెలుస్తాను, ఆలయాల్లో పూజలు చేసి నామినేషన్ వేయడానికి వెళ్తే మంచిది, ఈ రకంగా భావించడం అనేది మన తాతల కాలం నాటి భావజాల వారసత్వం అనే చెప్పుకోవాలి. నామినేషన్లు వేయడానికి ముహూర్తాలు చూస్తే గెలిచేటట్టయితే ఒక నియోజకవర్గంలో 10 మంది అభ్యర్థులు పోటీ చేస్తే దాదాపుగా 10 మంది కూడా గెలవాలి. ఇలా గెలవడానికి అవకాశం ఉందా? లేదు. ఎవరో ఒకరే గెలుస్తారు. అక్కడ 25 మంది పోటీ చేసినా, 25 మంది ముహూర్తాలు పెట్టి నామినేషన్లు వేసినా, మంచి రోజు చూసి నామినేషన్లు వేసినా, ఆలయాల్లో పూజలు చేసి ప్రార్థనలు చేసి నామినేషన్లు వేసినా 25 మందిలో ఒక్కళ్ళు గెలవడానికి మాత్రమే అవకాశం ఉంది తప్ప పోటీ చేసేవాళ్ళు అందరూ గెలిచే అవకాశం లేదు.
మన ముత్తాతల కాలం నుంచి వీటన్నిటికీ అలవాటు పడిపోయాం కాబట్టి దానికి మించి వేళ ఎన్నికల్లో పోటీ చేసేవాళ్ళు కూడా ఆలోచించలేకపోతున్నారు. ఎప్పుడో నార్ల వెంకటేశ్వరరావు ఓ పద్యం చెప్పాడు ఆయన. పుణ్యదినము నాడే పుట్టుట జరగదు, మంచి రోజే రాదు మరణమైన, మధ్య వెతుకునేలా మంచి రోజు కొరకు అన్నాడు. మనకి ఇంగిత జ్ఞానం పనిచేస్తే ఈ విషయం అర్థమవుతుంది. ఇప్పుడు ముహూర్తాలు పెట్టి నామినేషన్లు వేసేవాళ్ళకి అసలు ముహూర్తం అంటే ఏమిటో తెలుసా? ముహూర్తం అనేదానికి శబ్దరత్నాకరం అనే నిఘంటువు ఏం అర్థం చెబుతోంది? ముహూర్తం అంటే 2 గడియల కాలం, 48 నిమిషాలు అని చెబుతుంది. పోనీ అమరకోశంలోకి వెళ్ళి చూస్తే వేరే అర్థం ఏమన్నా కనిపిస్తోందా? ఏమీ కనిపించట్లేదు. అమరకోశం కూడా ముహూర్తానికి 48 నిమిషాలనే అర్థం చెబుతోంది. అష్టాదశ నిమేషాస్తు కాష్ట త్రింశత్తుత కళ తాస్తు త్రింశత్ క్షణ తేతు ముహూర్తో దోదశాస్త్రీయం అని చెబుతోంది అమరకోశం. నిమేషం అంటే రెప్ప వేయడానికి పట్టే కాలం. అటువంటి 18 రెప్పపాటుల కాలాన్ని కాష్ట అంటారు. అటువంటి 30 కాష్టలు ఒక కళ, అటువంటి 30 కళలు ఒక క్షణం, అటువంటి 12 క్షణాలు ఒక ముహూర్తం అని చెప్పి అమరకోశం చెబుతుంది. మరి ముహూర్తం అంటే 48 నిమిషాలని నిఘంటువులు చెబుతుండగా ఈవేళ మనం ఏమనుకుంటున్నాం? ముహూర్తం అంటే 12 గంటల 36 నిమిషాలు, 2 గంటల 23 నిమిషాలు అని చెప్పి ముహూర్తం పెడుతున్నాం మనం. ఈ ముహూర్త సమయంలో కొన్ని మంత్రాలు జపించడం కూడా మనందరికీ తెలుసు. ఇది ఎందుకు చెబుతున్నానంటే 2 రోజుల క్రితం నా వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. శుక్లాం వరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం అన్న శ్లోకంలో వినాయకుడు ఉన్నాడు అని. పురోహితుడు వచ్చి తంతులు నిర్వహించేటువంటి క్రమంలో ముహూర్త సమయంలో అప్పుడప్పుడు ఈ శ్లోకాన్ని ఉదహరిస్తూ ఉంటాడు. శుక్లాం వరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతి తేంగ్రీ యుగం స్మరామి.
దీని అర్థం ఏమిటి? దీంట్లో ఎవరున్నారు? శుక్లాంబరధరం విష్ణు, తెల్లని వస్త్రాలు ధరించిన ఓ విష్ణుమూర్తి. వాస్తవానికి పురాణాల ప్రకారం పీతాంబరధారి విష్ణుమూర్తి. ఇక్కడ ఏం చెబుతున్నాడు ఈ శ్లోకంలో? శుక్లాంబరధరం విష్ణు అని చెబుతున్నాడు. శశివర్ణం చతుర్భుజం, కుందేటువంటి వర్ణము కలవాడు, నాలుగు భుజాలు కలిగిన వాడు, నిత్యము ప్రసన్న వదనంతో ఉండేవాడు. ఈ కార్యక్రమానికి విఘ్నాలు ఏమీ జరగకుండా చూడాలి. ఆ తర్వాత ఏం చెబుతున్నారు? తదేవ లగ్నం తారాబలం తదేవ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రీయుగం స్మరామి. దీని అర్థం ఏమిటి? తదేవ సుదినం, ఇదే మంచి రోజు. తదేవ తారాబలం చంద్రబలం, తారాబలం చంద్రబలం కూడా బాగున్నాయి. తదేవ విద్యాబలం దైవబలం, విద్యాబలం దైవబలం కూడా బాగున్నాయి. లక్ష్మీపతే తేంఘ్రీయుగం స్మరామి అని చెబుతున్నాడు. ఇవన్నీ బాగున్న కారణంగా ఇదే మంచి ముహూర్తం కాబట్టి ఈ సమయంలో లక్ష్మీపతి అంటే ఎవరు? విష్ణుమూర్తి. విష్ణుమూర్తి నీ పాదద్వయానికి నమస్కారం చేస్తున్నాను, నీ పాదద్వయాన్ని స్మరించుకుంటున్నాను అని అర్థం. ఇందులో వినాయకుడు లేడు అని చెబితే కొంతమంది హిందువులు నా వ్యాఖ్యానాన్ని తప్పుపడుతూ అసలు నీకు శ్లోకం చదవడం రాదు, దాని అర్థం తెలీదు, అయినా హాఫ్ నాలెడ్జ్తో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అంటూ కామెంట్లు చేశారు. విష్ణువు అంటే వినాయకుడు అంట కొంతమంది మిత్రులు చెప్పారు కామెంట్ల రూపంలో. విష్ణువు అంటే వ్యాపించి ఉన్నవాడు. సర్వవిఘ్నోపశాంతయ్య అంటే విఘ్నేశ్వరుడి ప్రార్థనే. ఈ ముందు చెప్పిన విష్ణువుకి వినాయకుడు అర్థం తీసేవాళ్ళు మరి చివరిలో చెప్పిన లక్ష్మీపతే తేంఘ్రీయుగం స్మరామి అన్నదానికి లక్ష్మీపతికి ఏ అర్థం చెబుతారు? నేను చెబుతున్న అర్థాలు తప్పని చెప్పేవాళ్ళు వాస్తవ అర్థం ఏమిటన్నది వివరించడానికి ప్రయత్నం చేయాలి. ఈవేళ నా వ్యాఖ్యానాన్ని తప్పుపడుతున్న వారి కోసం నేను చెప్పిన శ్లోకాన్ని అర్థాన్ని ఈ వీడియోకి అటాచ్ చేస్తున్నాను, చూడండి. ఆ శ్లోకానికి చిలకమర్తి లక్ష్మీ నరసింహం పంతులు వ్యంగ్యంగా ఎలా వ్యాఖ్యానించాడో, ఏం వ్యాఖ్యానం చేశాడో కూడా దీనికి జతపరుస్తున్నాను, ఒక్కసారి పరిశీలించండి.
చూశారు కదా మిత్రులారా, ముహూర్తం అంటే ఏమిటో చూసాం, మంచి రోజు అంటే ఏమిటో చూసాం. ఈవేళ ఎన్నికల్లో పోటీ చేసేవాళ్ళు ఎవరు మటుకు వాళ్ళు నేనే గెలుస్తామన్న ధీమాతో నామినేషన్లు వేస్తున్నారు. ఈ మంచి రోజులు, ముహూర్తాలు, దైవ దర్శనాలు ఎవరిని గెలిపిస్తాయి అన్నది చివరికి మనందరం గమనిస్తాం. ఓడిపోయిన వాళ్ళు ముహూర్తం మనల్ని కాపాడలేకపోయింది అని చెప్పి గుర్తుపెట్టుకోరు. గెలిచిన వాళ్ళు మాత్రం మనం నామినేషన్ వేసిన ముహూర్తం చాలా మంచిదే అని చెప్పి సదా గుర్తుపెట్టుకుంటారు. ఈవేళ మనుషుల్లో ఉన్న బలహీనత అదే. అందువల్లే ఈ ముహూర్తాలు, మంచి రోజులు కొనసాగుతూ వస్తున్నాయి. జరగకపోతే దాన్ని గుర్తుపెట్టుకో, జరిగితే మటుకు ఏదో దానికి ఘనత ఉందని చెప్పి గొప్పగా చెబుతూ ఉంటాం. ఒకసారి ఈ కోణంలో ఆలోచించండి అని చెప్పి మిత్రులకు మనవి చేస్తూ సెలవు తీసుకోండి.